జిల్లా ఇల్లంతకుంట మండలం పొత్తూరు గ్రామంలో ఈరోజు హమాలి కార్మికుల ఒక సమస్యల మీద వీడికి రావడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే గత వారం పది రోజుల కింద దయ్యాల బీరయ్య గారు ఈ యొక్క తాడు కట్టంగా లారీ ఆ ఒక్క తాడు తెగిపోయి ఆ రింగ్ అనేది తల మీద పడి నాలుగు ఐదు కుట్లు పడి పదివేల పైసలకు ఖర్చు అయినటువంటి పరిస్థితి. ఇలా చూస్తే మేము మొన్న కలెక్టర్ గారికి కూడా అక్కడ ధర్నా చేసినప్పుడు చెప్పినాం, అధికంగా ఆరు వందల బస్తాలు వేసేటువంటి రోడ్లలో ఎనిమిది వందల బస్తాలు వేపియడం జరుగుతూ ఉంది. కార్మికులకు ప్రమా తొమ్మిది వందల బస్తాలు వేపియడం జరుగుతూ ఉంది. కార్మికులకు ప్రమాదం జరిగితే వాళ్ళకు ప్రమాద బీమా సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితులలో కార్మికులు అమాలి కార్మికులు పనిచేస్తున్నారని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినా కూడా చర్చలకు పిలిచి ఇలా అధిక లోడ్ వేస్తే మీకు ఏమవుతుందని చెప్పి ఇలా కలెక్టర్ గారు మా మాట్లాడినటువంటి సంఘటన ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. అయ్యా కలెక్టర్ గారు, మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అధికమించి పని భారం మోపుడు కార్మికుల మీద సరికాదు. ఇవాళ వాళ్ళను వాళ్ళ ఒక ప్రమాదం జరిగినటువంటి ప్రమాదం శాస్తూ ఇవాళ పదివేల రూపాయలు ఖర్చు పెట్టలేనటువంటి ప్రభుత్వంలో ఇవాళ ఉన్నాం. వాళ్ళ యొక్క సమస్యలు ఆలోచించవలసిన అవసరం ఉంది. వాళ్ళకి ఇలా అధిక లోడ్ వేసే వాళ్ళకు ప్రమాద బీమా సౌకర్యం పది లక్షల ఇన్సూరెన్స్ వాళ్ళకు చెయ్యాలి. అదేవిధంగా ప్రభుత్వ ఐడి కార్డులు ఇలా ప్రభుత్వంలో వాళ్ళు అమాలి కార్మికులు రాత్రి పనిచేసి లోడ్ చేసిపోయే టైంలో కూడా పోలీసు వాళ్ళు ఆపుతున్నారని మనం మేము గతంలో చెప్పడం జరిగింది. ఇలా ప్రభుత్వ ఐడి కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళకు ఈ యొక్క హెల్త్ కార్డులు అనేది సహజంగా ఈ తుప్ప ధూళి డస్ట్ అనేది అట్లకి వెళ్ళినటువంటి తుప్ప ఇలా వాళ్ళ కడుపులోకి పోయి ఇలా అనారోగ్యం పాలవుతా ఉన్నారు కొంతమంది కార్మికులు. హెల్త్ కార్డులు ప్రధానంగా హెల్త్ కార్డులు కూడా అమలు చేసి ఈ ప్రభుత్వం వీళ్ళను సరైన పనికి ఇలా వీళ్ళ వేతనాలు కూడా ఇలా క్వింటల్ హిసాబ్లో వాళ్ళు పనిచేస్తే నిత్యావసర సరుకుల మీద ఇలా కొనుక్కోలేనటువంటి పరిస్థితి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం వచ్చినాక ఇవాళ బియ్యాన్ని కాడికెళ్ళి మొదలు పెడితే రైతు పండించిన ధాన్యం మార్కెట్లకు పోయేదాకా రేటు ఉంటుంది. కానీ రైతు కానీ ఇలా కార్మికులు కొనుక్కొచ్చుకునే వడ్లను అమ్మి బియ్యాన్ని కొనుక్కొచ్చుకునే వరకు ఇలా ఆరు వేల రూపాయల క్వింటల్ బియ్యం కొనుక్కున్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కార్మికులు ఇలా ఇలా నిత్యావసర కూలీ చేసుకున్నటువంటి కార్మికులు ఈ సామాన్ల మీద నూనె, ఉప్పు, పప్పు నిత్యావసర సరుకుల మీద జిఎస్టీ పేరుతో కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మికుల యొక్క నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితులలో వీళ్ళ కూలీ రేట్లు పెరగగా కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వెంటనే దాన్ని సవరణ చేసి కూలికి తగ్గ రేటు కూడా క్వింటాల్ హిసాబ్లో పెంచాలని కూడా నేను ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క బీరాయకు వెంటనే ఇయ్యాల ఆ ఒక్క లారీ యజమాని కానీ ఇక ఇలా లారీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ ఈయనకు జరిగినటువంటి ఇన్సూరెన్స్లో తాడు కట్టంగా జరిగింది కాబట్టి ఆయనకు నష్టపరిహారం ఇవ్వాలని కూడా కోరుతున్నాం. లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.